యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో జనవరి 9, 10 రోజు 2 రోజులు జాతీయ స్థాయి అవగాహన కార్యక్రమము పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్లో జరిగింది. ఈ డిపార్ట్మెంట్లో CSDS, Centre of Study Development of Society Lokniti survey రిపోర్టును వివిధ రాష్ట్రాల నుంచి ప్రొఫెసర్స్ పాల్గొని వారు చేసినటువంటి పరిశోధన పత్రాల్లో మరి పార్టీలకు గెలుపు ఓటమి కలిగినటువంటి కారణాలు విశ్లేషించడం, ఈ రిపోర్ట్ను CSDS Lokniti 2024 survey రిపోర్ట్ను బహిర్గతం చేయడం అనేటువంటి జరిగింది. దాంట్లో ముఖ్యంగా కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి పరిశోధన చేసినటువంటి ప్రొఫెసర్స్ సాజద్ ఇబ్రాహిం మరియు డాక్టర్ నిత్య ఎన్ఆర్ వీరిద్దరి పరిశోధన పత్రాలను మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఇక్కడ ఎల్డిఎఫ్, యూడిఎఫ్ అనేటువంటిది ఎక్కువ ప్రాబల్యం కలిగి ఉన్నటువంటి పార్టీలు. ఈ రెండు పార్టీల యొక్క అధికార బదిలీ వల్లనే రెండు పార్టీల వల్ల ఓట్లు చీలిపోయినాయి. ముఖ్యంగా జాతీయ పార్టీల యొక్క ప్రచారము ఈ రాష్ట్రంలో ఎక్కువగా ఉండటం వల్లనే ఓటర్లు జాతీయ పార్టీలను ఆకర్షించిండ్రు అని చెప్పేసి మన పరిశోధన పత్రంలో సూచించడం అనేటువంటి జరిగింది. ఇక్కడ మార్పు చెందే సాంఘిక ఆర్థిక అంశాలు అనేటువంటివి ఎక్కువ ప్రభావితము చెందినాయి అని చెప్పేసి, అదేవిధంగా జాతీయ పార్టీలు ప్రచారం చేయడం వల్ల కేరళ రాష్ట్రము అభివృద్ధిని సూచిస్తూ జాతీయ పార్టీలే కేరళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినవి అని చెప్పేసి జాతీయ పార్టీలు ప్రచారం చేయడం కూడా మరి ప్రాంతీయ పార్టీలు ఓటమికి కలిగినటువంటి కారణాలుగా సూచించవచ్చు. ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు, అవినీతి, మనీ లాండరింగ్ వల్లనే ఎల్డిఎఫ్ అనేటువంటిది ఓట్ల షేరింగ్ అనేటువంటిది తగ్గిపోయింది ఓట్ల షేరింగ్ ఎల్డిఎఫ్ అని చెప్పేసి సూచించడం. ఎన్డీఏ ఓట్లు అనేటువంటి ఈ రాష్ట్రంలో పెరగడమే కాకుండా ఎల్డిఎఫ్ మరియు యూడిఎఫ్ ఓట్లు కూడా చాలా ఓట్లు ఈ రాష్ట్రం లోపల ఓటింగ్ షేరింగ్ అనేటువంటి తగ్గింది అని చెప్పేసి సూచించడం జరిగింది. ఎక్కువగా కేరళ రాష్ట్రంలో యూడిఎఫ్ మరియు ఎన్డీఏ మధ్యనే పోటీ అనేటువంటిది నడిచింది. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఎంపీ స్థానాలు మనం పరిశీలించినట్లయితే ఈ రాష్ట్రంలో 20 ఎంపీ స్థానాలు ఉంటే కాంగ్రెస్ 14 స్థానాలు గెలవడం, బీజేపీ అనేటువంటి ఖాతా తెరవడం, ఒక స్థానాన్ని గెలుపొందడం కేరళ రాష్ట్రంలో శుభసూచకంగా చెప్పడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఇతర ప్రాంతీయ పార్టీలు 5 స్థానాలు గెలుపొందినాయి. అయినప్పటికీ ప్రాంతీయ పార్టీల యొక్క ప్రాబల్యము అసెంబ్లీ ఎన్నికల లోపల మరి సిపిఎం పార్టీ మళ్ళీ తిరిగి విజయం సాధించి తమ యొక్క ప్రాబల్యాన్ని పెంచుకోవడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా 2024 జనరల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అటు బీజేపీ అనేటువంటి ఈ రాష్ట్రాల లోపల ఓట్ల యొక్క షేరింగ్ అనేటువంటి పెంచుకున్నవి. అది జాతీయ పార్టీల యొక్క ప్రచారం వల్లనే సాధ్యమైంది అని చెప్పేసి తన పరిశోధనలో వివరించడం అనేటువంటి జరిగింది.
ముఖ్యంగా మార్పు చెందే సామాజిక ఆర్థిక అంశాలే అనేటువంటివి కాకుండా కేరళ యొక్క అభివృద్ధి కూడా జాతీయ పార్టీలు ఈ రాష్ట్రం లోపల ఓట్ల షేరింగ్ పెంచుకోవటానికి ముఖ్యమైనటువంటి కారణాలే కాకుండా ప్రాంతీయ పార్టీలు మనీ లాండరింగ్, అవినీతికి కూరుకుపోవడం కూడా ఓటమి గెలిచినటువంటి కారణాలుగా విశ్లేషించడం అనేటువంటి జరిగింది. ఏది ఏమైనప్పటికీ దక్షిణ ప్రాంతం లోపల మరి బీజేపీకి అనుకూలమైనటువంటి ఓట్లు రావడం, సీట్లు అనేటువంటివి అధిక మొత్తం లోపల బీజేపీ పొందడం అనేటువంటిది ఈ రాష్ట్రాల లోపల, దక్షిణ భారత రాష్ట్రాల లోపల జరిగింది. ముఖ్యంగా కేరళ లోపల తన ఖాతా అనేటువంటిది తెరవడం అనేటువంటిది బీజేపీ సాధించింది. బీజేపీ కేరళ లోపల ఒక స్థానాన్ని 2024 జనరల్ ఎన్నికల లోపల సాధించింది ఒక స్థానాన్ని అని చెప్పేసి సూచించడం అనేటువంటి జరిగింది.